జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య విరచిత శివ మానసిక పూజకు తెలుగు పద్యములు స్వీయ రచన పఠనము. ప్రాణకోటికి పరిపాలకుడవైన కరుణార్ద్రమానస కామితార్థ మదిని సంకల్పించి మహితాత్మా నే సమర్పణమునర్చు వివిధ రత్న ఖచిత సౌవర్ణ విలసితాసనమును శీతలంబగు జలస్నానము అద్భుతమగు రత్న మాణిక్య విరాజితాంబరములు కస్తూరి కలిపిన గంధమును సుపరిమళము వెదజల్లు పుష్పతతి జాజి చంపకములు మరియును స్వచ్ఛమగు బిల్వదళములు అగరు ధూపము పవిత్రమగు దీపమును కరుణ స్వీకరించు ప్రభువరా శర్వా. దేవ పరాత్పరా దేవదేవా, నేను నవరత్న ఖచితమైన అపరంజి పాత్రలలో ఐదు భక్ష్యములను నెయ్యి పాయసంబు పెరుగు పాలు అరటి పండ్లు పానకమును పలు విధములైన కూరలు తీయని నీరు పచ్చకర్పూర ఖండ సంకలిత తాంబూలము చేతు సమర్పణ స్వీకరించు కరుణతోడ శంకరాగా నీలకంఠ శంభో భంగపరచుకు మనమును పార్వతీశ కోటి కోటి దండాలయ్యా వీటబుచ్చకుము మదీయ విన్నపమును కువలయేశ. ఆ విశ్వవ్యాపకుడా విశ్వేశ్వరా, నే రాజలాంఛనములని పిల్వబడు చౌరి ఛత్రమద్దమును వింజామర వీణ మృదంగ కాహళి భేరి ధ్వనుల గాన నృత్య గీతములు సాష్టాంగ ప్రణతియును ఇవి ఏగాక ఇంక మరెన్నో స్తోత్రముల భక్తి సంకల్పమునరించి మానసికముగ సమర్పించద మహితాత్మ దేవదేవా హిమగిరి మందర దయాలవాల గిరిజారమణ చిన్నవాడననుచు చిన్న బుచ్చక స్వీకరించి దయనాదు మానసిక పూజ దీవించుమా మహేశ. ఆ.
నీవే నా ఆత్మవు, నీలో సగమైన గిరిజయ నా బుద్ధి హరా. మదీయ పంచ ప్రాణాలు భవత్సహచరులౌదురు. అస్మత్ శరీరమే ఆలయము, మద్విషయానందమగును తమకు పూజ. నాదు సంచారము నాథ నీకు సలుపు ప్రదక్షిణ, పలికెడి ప్రతి మాట స్తోత్ర పాఠము నీకు సురజననుత. నేను నర్చడి ప్రతి పని నీదు పూజ, నీది కానిదేదియు లేదు. నీ విడినదే కాన సకలము అర్పింతు మానసికముగా కొని నీవానిగా దయగనగదే శివ. ఆ హే కరుణా సింధు హే శంభో శివశంకర, నీకు జయమగు. నేను కాళ్లతోడ చేతులతోడ మాటల ద్వారా శరీరముతోడ మరియును కర్మ ద్వారా చెవులు కనుల ద్వారా మనసు ద్వారా చేయవలసినవి చేయకుండా చేయతగనివి చేసియున్న ఎడల తప్పు క్షమించుము దయతో దేవా. అన్ని నీవెయని తలచి ఉన్న కారణమున ఎంచగా బోకుము నా దొసగుల వదిలివేయుము క్షమించి ప్రభువరేణ్య మందలించి బాలకునిగ మది దలంచి. ఆ ఆ ఆ.